విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
balakotaiah గారు నమస్తే అండి.
నమస్తే కార్తీక్ గారు.
సార్, మనకి గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్తే ఒక సీల్ వేస్తారు, అంటే ఇది ప్రభుత్వం సిఫారసు చేస్తుంది లేదా సర్టిఫై చేస్తుందని.
ఉమ్,
అలాగే నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక రాజముద్ర వేసే ఒక ప్రయత్నం చేశారు సార్. ఎవరి గురించి అంటే మన వైవి సుబ్బారెడ్డి గారి గురించి.
ఉమ్,
ఆయన్ని మించిన పెద్ద హిందూ ఉండడు, ఆయనేమో నలభై సార్లు ఎన్నిసార్లు దీక్ష చేశాడు అని ఒకటి.
ఉమ్,
రెండోది, వాళ్ళ భార్య కూడా రోజు పొద్దున్న లేస్తే ఒక నల్ల ఆవుల్ని పూజించి ఆ నా ఆవుకి స్నానం చేసి బొట్టు పెట్టి హారతి ఇచ్చి కానీ ఆవిడ భోజనం చేయదని ఈయన చాలా ఏదో వైవి సుబ్బారెడ్డి గారి మీద పడిన బురదని ఈయన పసుపు నీళ్లతో జల్లే ప్రయత్నం చేశాడు.
ఉమ్,
సరే, ఒకవేళ అంత నికార్సైన హిందువు అయితే ఈ కల్తీ ఎలా జరిగిందంటారు?
ఉమ్, ఉమ్.
నాకు అర్థం కావట్లేదు. మరీ ఘోరంగా నీచంగా పంది కొవ్వు, గొడ్డు మాంసంలో కొవ్వు, ఇట్లా రకరకాల జంతువులు అంటే ఆ సర్ అన్నిటికీ దేవుడు వెంకటేశ్వర స్వామి అనే ఉద్దేశంతో కలిపేశారనుకోవాలా? మరి ఏంటి సార్, ఎలా చూడాలి దీన్ని?
కార్తీక్ గారు నమస్కారం. తిరుపతి లడ్డు విషయంలో లడ్డు కల్తీ జరిగిందన్న టీటీడీ ఆరోపించిన విషయంలో లడ్డూ జరిగిన మాట యథార్థం అండి. తిరుపతి లడ్డీని కల్తీ చేస్తూ దాదాపు ఆవు నెయ్యి కిలో నాలుగు వందల నుంచి వెయ్యి రూపాయలున్న ఖరీదు కలిగిన ఆవు నెయ్యికి బదులుగా ఈ మూడు వందల ఇరవై నాలుగు రూపాయలకు ఇతర పదార్థాలకు సంబంధించి ఇతర జంతువులకు సంబంధించిన నెయ్యికి కాంట్రాక్ట్ ఇచ్చిన మాట యథార్థం. ఆ నెయ్యి వచ్చిన మాట యథార్థం. దానిని లడ్డూల్లో వాడిన మాట యథార్థం. గత ప్రభుత్వం పోగానే కొత్త ప్రభుత్వం రాగానే దాని మీద విజిలెన్స్ డిపార్ట్మెంటు నాణ్యతా ప్రమాణాలను తెలుసుకునేందుకు గుజరాత్ టెస్ట్కి పంపించిన మాట యథార్థం. ఆ టెస్టులో శాతాల వారీగా ఇందులో పలానా పలానా కొవ్వు పదార్థాలు అని చెప్పి చెప్పిన మాట యథార్థం. ఇంకో మాట కూడా మీకు చెప్తున్నా, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే లడ్డూల కల్తీ జరిగిన మాట యథార్థం, జరిగిందేదో జరిగిపోయింది, ఇక నన్ను వదిలేయండి, దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చెయ్యమాకండి, తద్వారా హిందూ మనోభావాలను దెబ్బతిన దెబ్బతీయమాకండి అనేదే ఆయన పెట్టిన అరగంట పాత్రికేయ సమావేశ సారాంశము, ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాసిన లేఖ సారాంశం కూడా. మీరు ఆ లేఖ ఎనిమిది పేజీలు తొమ్మిది పేజీలు ఉన్న లేఖలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను పరిశుద్ధుణ్ణి, నేను శుద్ధపూసనే, నా హయాంలో టీటీడీ దేవస్థానంలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరగలేదు, లడ్డూలో అసలు కల్తీనే జరగలేదు, చేతైతే విచారించండి అన్న మాట ఆయన నోట రాల.
ఏ కాడికి ఏమన్నాడంటే ఆయన, Chandrababu naidu గారిని మందలించండి, ఆయన హిందూ మనోభావాలు గాయపడేలా లడ్డూలో కల్తీ జరిగిందని చెప్తున్నాడు, అలా చెప్పకుండా ఆపండి, మీరు బుజ్జగించండి, మీరు వార్నింగ్ ఇవ్వండి, మీరు మందలించండి అనే కోరాడు. నిజానికి జగన్మోహన్ రెడ్డికి గనక క్రిస్టియన్ యేసు ప్రభు మీద కనుక నమ్మకం ఉంటే గుండె మీద చేసుకొని చెప్తే కల్తీ జరిగిన మాట యథార్థం అన్న సంగతి తెలిసిపోయింది. కాకపోతే ఏంటంటే కుర్తిలో పడ్డ ఎలకలాగా గిజ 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 తన్నుకుంటూ ఇందులో నుంచి బయటికి ఎలా రావాలి అనే దానికోసం రాజకీయాలు మాట్లాడుతున్నారు. దానిలో భాగంగానే ఊసరవల్లి లాంటి ఉండవల్లి ఇది మరీ చాదస్తుడండి. మళ్ళీ ఈ ఊసరవల్లి గురించి మాట్లాడటమే నాకు పెద్ద వీకితనంగా ఉంటుంది. నేను నేను కులం గురించి అన్నాను కానీ మరి పండితుడైన బ్రాహ్మణ కులంలో పుట్టి బ్రాహ్మణ కులంలో పుట్టి మరి ఆయనకి దేవుడు అంటే భక్తి ఉందో లేదో, సరే భక్తి ఉండనే లేకపోని, ఇప్పుడు లడ్డూలో కల్తీ జరిగిందనే విషయం మీద కూడా వైవి సుబ్బారెడ్డికి మార్కులు వేస్తూ ఈయన ఎట్ట మాట్లాడుతున్నాడో అర్థం కాదు సార్. వీళ్ళందరూ కూడా ఏంటంటే మరి Chandrababu naidu గారికి మరి వీళ్ళకి ఏమన్నా పూర్వజన్మ కక్షలో కార్పణ్యాలు ఉన్నాయో, లేదా ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ఇంట్లో ఏమన్నా Telugu desam Party వాళ్ళు ఏమన్నా దొంగతనం చేశారో, లేదా వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుపోయారో నాకు తెలియదు. కానీ ఇక ఇదే పని అండి. గత ఐదేళ్ళు కూడా మనం చూసాం కదా వైసీపీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక పార్శ్వంలో భుజాల మీద మోయటం తప్ప. నేను మాట చెప్తాను సార్, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో టీటీడీ చైర్మన్లుగా ఇచ్చింది ఇద్దరికి. ఒకటి వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డి అంటేనే వైవి అంటే యెహోవా విన్స్టన్ సుబ్బారెడ్డి, క్రిస్టియన్లో ఆయన పేరు. ఆయన భార్య చేతిలో ఎప్పుడు బైబిల్ ఉంటుంది, ఆమె విజయమ్మ గారి పక్కనే ఉంటుంది. సాక్షాత్ మనకి ఆ ఫోటోలు ఉన్నాయి, ఆ వీడియోలు ఉన్నాయి. ఈమె తిరుపతి కొండ మీదే జ జగన్మోహన్ రెడ్డి రక్షక అని చెప్పి నినాదాలు చేసింది. జగన్మోహన్ రెడ్డి రక్షక, జగన్మోహన్ రెడ్డి రక్షక అని నినాదాలు చేసింది. ఈ సుబ్బారెడ్డి గారు నలభై ఐదు సార్లు ఏదో మాలేసుకున్నంట, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ గురువు అని చెప్పి మాట్లాడుతున్నాడు. వీళ్ళు సూపర్ గురువు కాదు, సూపర్ తురుము కాదు, వీళ్ళందరూ కూడా హిందూ మత వ్యతిరేకులు. వాళ్ళు పదవులను ఆశించారు తప్ప ఇప్పుడు వీళ్ళు మత ప్రచారాలనే మత ఆచారాలను గౌరవించే వ్యక్తులు కాదు కార్తిక్ గారు. మనీని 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 మనీ ఆచారాలని డబ్బును సంపాదించడానికే కక్కుర్తుపడే రకం ఇది. రెండోది భూమన కరుణాకర్ రెడ్డి. భూమన కరుణాకర్ రెడ్డికి మరొక పేరు కమిషన్ల కరుణాకర్ రెడ్డి. తిరుపతిలో దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల ఇంజనీరింగ్ వర్క్ కాంట్రాక్ట్లో పది శాతం నుంచి పదిహేను శాతం కమిషన్లు ఈయనే తీసుకున్నాడు. అంటే దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు. ఈయన కుమారుడు తిరుపతి మున్సిపల్ చైర్పర్సన్గా ఉండేవాడు. ఆయన్ని మళ్ళీ ఎన్నికల్లో నిలబెట్టడం కోసం ఈ డబ్బు సంపాదించాడు. సరే, ఆయన ఎన్నికల్లో నిలబడ్డాడు. మన రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక ఓటమిని కూడా చవి చూశాడు.
వీళ్ళు చేసిందంతా కూడా ఇదే కార్యక్రమాలండి. భూమన కరుణాకర్ రెడ్డి కుమార్తె కుమార్తె వివాహం క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశాడు, కొడుకు వివాహం క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశాడు. మళ్ళీ ఏ మెరగనే నల్ల పిల్లిలాగో లేదా పత్తిత్తులాగా తడి బట్టలతో మీరు రండి ప్రమాణాలు చేస్తాం, మీరు మడి బట్టలతో రండి, మీ కుటుంబ సమేతంగా రండి చేసిన ఒక ప్రగల్భాలు. ఈ నిజంగా భూమన కరుణాకర్ రెడ్డికి ఆయన క్రిస్టియను, యేసు ప్రభు అంటే నమ్మకం. నీకేమైనా చేత అయితే చర్చికి వెళ్ళిపోయి ప్రమాణాలు చేయాలి. అయినా ఇది మతానికి సంబంధించిన వ్యవహారం కాదు, లేదా రాజకీయాలకు సంబంధించిన వ్యవహారం కాదు. లడ్డూ కల్తీ జరిగిందా లేదా, ఒక అనాదిగా వస్తున్న ఒక సాంప్రదాయానికి తిలోదకాలు ఇచ్చి మీరు కల్తీకి పాల్పడ్డారా లేదా, దాన్ని విచారించుకోండి. ఇప్పుడు భూమన కరుణాకర్ మీరు వైవి సుబ్బారెడ్డి గారు మీరు కోర్టులో వేసాడు ఆయన పిటిషన్. ఏమనేసాడు? విజిలెన్స్ రిపోర్ట్ని ఆపండి, విజిలెన్స్ విచారణ ఆపండి అంటున్నాడు. ఎవడన్నా విచారణ కోరుకుంటాడు. వీళ్ళు కోర్టులను అడ్డం పెట్టుకోవటం, ఆ కోర్టులు కూడా పదే పదే కోర్టులు కూడా పని ఏం లేదు సార్, నేనేం కోర్టులను తప్పు పట్టలేదు. కానీ ఇక ఈ కోర్టులు కూడా ఉంది ఎందుకంటే ఈ రాజకీయ నాయకుల యొక్క వేద్యాలని మధ్యాహ్న మోషన్లో, అర్ధరాత్రి మోషన్లో, ముందస్తు బెయిల్లు వీటిని పరిష్కరించడానికి ఉన్నట్టుండే మా హైకోర్టు కానీ, మా హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వాళ్ళకి వాళ్ళకి పనే లేకుండా చేస్తున్నారు, నిద్రాహారాలు లేకుండా. అందుకని తప్పు జరిగిన మాట యథార్థం. ఉండవల్లి చెప్పినా ఇంకొక ఆయన ఉన్నాడులే హైదరాబాద్లో కూర్చొని ఓ నానుస్తూ ఉంటారు మేధావుల పేరు మీద మేత కూడా మోసేసి చేసినా ఇంతే. అయినా కూడా కేంద్రం కూడా దృష్టి పెట్టింది. కేంద్ర ఆహార నాణ్యతా ప్రమాణ సంస్థ కూడా దీని మీద విచారణ చేస్తుంది. కల్తీ జరిగిన మాట యథార్థం అని చెప్పి రూఢి అయ్యింది. దీనిని తప్పనిసరిగా, ఎందుకంటే ఇది సాదా సీదా విషయం కాదు. నిన్న కూడా పొన్నవోలు సుధాకర్ ఏం మాట్లాడిండు, పంది కొవ్వు గురించి మాట్లాడిండు. ఆయన ఒక పంది, ఆయన ఒక పంది, ఆయన ఒంట్లో ఉన్న కొవ్వు పట్టుకుంటారు కేజీ పద్నాలుగు వందల రూపాయలు. అంటే ఒక భావాలకు సంబంధించి, ఒక ఆధ్యాత్మిక ఆచారానికి సంబంధించి పవిత్రమైన దేవదేవుని కార్యక్రమం మీద మాట్లాడుతూ కూడా పంది కొవ్వు ఎక్కువ ఖరీదు పద్నాలుగు వందల రూపాయలు, గవర్నమెంట్ ఇస్తున్న ఆవు కాంట్రాక్ట్ మూడు వందల పన్నెండు రూపాయలు, రాగిని ఇత్తడిలో కలుపుతాడా, ఇత్తడిని బంగారంలో కలుపుతాడా అని చెప్పేసి అని ఒక ఒక ప్రేలాపన ఒక ప్రేలాపన. ఇటువంటి పందిళ్ళు, ఇటువంటి పందులు మొత్తం కూడా తిరగనివ్వకూడదు మరి బయట. మరి ఆ ప్రభుత్వానికి మరి ఏ నిబంధనలు నాకు అడ్డం వస్తున్నాయో నాకు తెలియదు, కానీ పందులు లోపలేయాలి. మీకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గురించి చెప్పాలంటే మీకు బాగా అర్థమవుతుంది. Chandrababu naidu గారు స్కిల్ స్కామ్ కేసులో అవినీతికి పాల్పడి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పింది ఈ మహానుభావుడే. తర్వాత మూడు వందల యాభై ఐదు కోట్లు మూడు వందల యాభై కోట్లు అని చెప్పి చెప్పింది ఈ మహానుభావుడే. తర్వాత ఇరవై ఏడు కోట్లు మాత్రం అని చెప్పి చెప్పింది ఈ మహానుభావుడే. ఆ ఇరవై ఏడు కోట్లు కూడా ప్ర Telugu desam Party కి వచ్చిన పార్టీ విరాళాలని చెప్పి చెప్పింది కూడా ఈ మహానుభావుడే. దీనికోసం నారద మునిలాగా హైదరాబాద్, ఢిల్లీ వెళ్ళి మరీ ప్రచారం చేశారు ఆ రోజున సిఐడి డిఎస్పితో సహా. అంటే ఇటువంటి వ్యక్తులు అంటే నా వచ్చిన చిక్కు ఏంటంటే సార్, ఆంధ్రప్రదేశ్ నాకు చాలామంది కొన్ని వందల మంది మాట్లాడుతూ ఉంటుంటారు. ఇప్పుడు సమస్య మాట్లాడుతుంటే రాజకీయాలు అంటారండి సార్. ఇప్పుడు లడ్డూలో కల్తీ జరిగిందా జరగలేదా? జరిగితే జరిగిందని చెప్పండి, జరగకపోతే జరగలేదని చెప్పండి. ఒకవేళ విచారణ సంస్థ అయితే విచారణకు సిద్ధంగా ఉండండి. దీనికి వరద ముంపుకి సంబంధం ఏంటుంది? దీనికి బుడమేరు గేట్ ఎత్తేయటానికి సంబంధం ఏముంటుంది? దీనికి Chandrababu naidu గారి ఇంటికి, దీనికి పడవలకి, దీనికి సూపర్ సిక్స్కి ఏం సంబంధం ఉంటుంది సార్? ఓ కూటమి ప్రభుత్వాలు వంద రోజులు పరిపాలన అయిపోయింది, ఇంకా పద్దెనిమిది వందల రోజులు ఉంది దాని దగ్గర. పద్దెనిమిది వందల రోజులు చేతిలో ఉంచుకొని అప్పుడే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు ఎవడన్నా? ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఈ లడ్డు యొక్క ఇబ్బందిని ప్రజలకు తెలిసిపోయిందని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ ఆయన చేస్తున్నాడు. ఎప్పుడు ఇంతేనండి వైసీపీ పార్టీ. వాళ్ళు తాటాకులు కాలవటం, ఎదుటోళ్ళ మీద వేయటం, వాళ్ళు గుడ్డ కప్పటం. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులు అదే చేశారు కదా. ఇప్పటికీ చెప్పమనండి వైసీపీ నాయకుల్ని, వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు? ఇప్పటికీ వాళ్ళు ఏం చెప్తారంటే తెలుగుదేశం వాళ్ళు చంపారని చెప్తారు. ఇప్పటికీ కూడా సిబిఐ ఎంక్వైరీ జరిగినా, ఎనిమిది మందిని అరెస్ట్ చేసినా, గూగుల్ టేక్ ఇచ్చినా, సునీతారెడ్డి మాట్లాడుతున్నా, షర్మిలారెడ్డి మాట్లాడుతున్నా కూడా వైఎస్ వివేకానంద రెడ్డిని మేము చంపలేదు, వైసీపీ పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చంపారంటారు. కోడికత్తి సీన్కి ఏం చెప్తారు? ఎందుకు జరిగింది ఆ సంఘటన అంటే దాన్ని కూడా తెలుగుదేశం వాళ్ళు చేశారనే చెప్తారు. ఏది అసలు నర ఒక్క సత్యాన్ని కూడా వైసీపీ పార్టీ అంగీకరించదండి. దాని దాని పుట్టుకే అబద్ధాల పుట్టుగా, దాని పునాదులే అబద్ధాల పుట్టుగా. కాబట్టి ఈ ఉండవల్లి లాంటి వాళ్ళ వ్యాఖ్యలు, ఈ సుబ్బారెడ్డి లాంటి వ్యాఖ్యలు, కరుణాకర్ రెడ్డి లాంటి వ్యాఖ్యలు నాకు తెలిసి అయితే ఆంధ్రప్రదేశ్లో బూమరాంగ్ అయినాయి. వీళ్ళ మాటలు నమ్మే పరిస్థితులు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏపీలో లేడు, ఆయన బెంగళూరు మకా మార్చాడు. ఇక అత్తారింటికి వచ్చినట్టుగా ఆరు నెలలకు ఒకసారి ఆయన గతంలో అనేవాడు, వాళ్ళ మంత్రులందరూ అనేవాళ్ళు Chandrababu naidu గారిని, Pawan Kalyan, వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే ఉండరు, ఆరు నెలలకు ఒకసారి వచ్చేసి హనీమూన్ లాగా వచ్చి రాజకీయాలు చేస్తారు అని. ఇప్పుడు వైసీపీ నాయకులు ఎక్కడున్నారు? రోజా గారు ఎక్కడున్నారు? హనీమూన్లోనే ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు హనీమూన్లోనే ఉన్నారు కదా. కొడాలి నాని, ఇటువంటి ఇత్యాది మంత్రులు ఏమైపోయారు? అసలు కొంతమంది అయితే కనుమరుగా అయిపోయారు. కాబట్టి మేము అడుగుతుంది ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని, ఇది దేవదేవునికి సంబంధించిన లడ్డు వ్యవహారం, అపవిత్రం జరిగిన దాని మీద పూర్తి స్థాయి విచారణ చేయండి. మీరు దానికి పాల్పడ్డ వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తేనే పరిష్కారం ఉంటుంది. దేవుడు చూసుకుంటాడులే, వాళ్ళే దేవుడికి దోషం చేశారు కాబట్టి నెత్తురు కక్కుకొని చచ్చిపోతారులే అని పాపభీతితో వదిలేయటమే కాదు. ఏదో నరకలోకం ఉంటుంది, అక్కడ ఏదో శిక్షలు ఉంటాయి, అక్కడే పెద్ద గంగానంలో నూనె కాగుతూ ఉంటుంది, ఈ పాపులందరిలో కూడా అందులో వేయించుతాననే తర్వాత సంగతి. కానీ అది భగవంతుడు చూసుకుంటాడు.
ఈ రాష్ట్రంలో వైసీపీ పరిపాలన ఐదేళ్ల పాముల పుట్టలో ఒక్కొక్కటే బయటపడుతుంది. ఏనాడు ఊహించామా శ్రీకా కార్తీక్ గారు? ఒక ముంబై నటిని ఐదుగురు పోలీస్ ఆఫీసర్లు విమానంలో వెళ్ళి అమాయకురాల్ని తెచ్చి ఫోర్జరీ కేసులు పెట్టి తల్లిని తండ్రిని ఆమెను కూడా నలభై రెండు రోజులు నిర్బంధించి ఒక సివిల్ డిస్ప్యూట్, సివిల్ డిస్ప్యూట్ ఏం ఈడీ కేసు కాదు, సిబిఐ కేసు కాదు, హంతకురాలు కాదు. ఇటువంటి నేరాలు జరుగుతాయని మనం విన్నామా సార్? నిజంగా ఆ శ్రీ వెంకటేశ్వరుడు మా యందు దయ ఉంచేసి ప్రభుత్వాన్ని మార్చాడు. కానీ నిజంగా మళ్ళీ వైసీపీ పార్టీనే కనుక మళ్ళీ ప్రభుత్వంలో ఉండి ఉంటే ఈ లడ్డూల వ్యవహారం బయటపడుతుందా? కాదంబరి జత్వానీ కేసు బయటపడుతుందా? వీళ్ళ పాపాలు బయటపడతాయా? కాబట్టి చాలా తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక ఒక మాట ఏంటంటే ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమంటున్నారంటే, అసలు హిందూ ధర్మాన్ని పతనం చేయటానికి ఏడుకొండల స్వామి యొక్క ప్రతిష్టను తగ్గించి ఆయన నమ్ముకున్న మతానికంటే ఏడు కొండల మీద యేసునాథుని ప్రతిష్ఠించే విధంగా ఆయన మనోభావాలను వ్యాప్తి చేయటానికి సంబంధించిన కుట్ర జరిగిందనే కోణంలో కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. కాకపోతే అది సాధ్యపడదు. జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వాళ్ళు ఒక వంద మంది కలిసిన, వెయ్యి మంది కలిసిన, తల కిందకాయ పెట్టి కాళ్ళు పైకెత్తిన ఏడు కొండల వాడి యొక్క మహిమను కానీ ఏడు కొండల యొక్క పవిత్రతను కానీ దెబ్బతీయలేరు. ఎందుకంటే అది ఒక తరాలుగా వస్తున్న స్వయంభూ. వీళ్ళందరూ కూడా ఏదో కక్కుర్తుబడి, డబ్బు కక్కుర్తుబడి. నేను కూడా ఇంకో మాట కూడా చెప్తా ఈ సందర్భంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రోజా ఉంటుంది మా మహాదారును, అసలు ఆమె ఎలా మంత్రి అయింది కానీ ఆమె అంటదే, జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళి ఏది ఆ నెయ్యి కలిపే ట్యాంకర్ దగ్గరికి వెళ్ళి ఏమైనా స్వయంగా కల్తీ చేశాడా, మీరు చూశారా? అసలు ఇవేం మాటలు సార్ ఇవి? ఇవేం మాట్లాడండి అంటే విషయాన్ని పక్కకి దొర్లించడం కాదా? ఇవన్నీ కూడా ఒంటి మీద స్పృహంలో మాటలేనా? ఒంటి మీద గుడ్డలుండ మాటలేనా? ఈ రోజున మీ ప్రభుత్వం కాంట్రాక్ట్ మార్చింది. ఎవరికో ఇవ్వాల్సిన కర్ణాటక వాళ్ళకో ఎవరికో ఇవ్వాల్సిన కాంట్రాక్ట్ని మీరు తమిళనాడు వాళ్ళకి ఇచ్చారు. ల్యాబ్లో డిసైడ్ అయిపోయింది, టెస్టింగ్ పంపించేస్తే ఆడి పంది కొవ్వును లేదంటే ఇతర జంతువుల కొవ్వును వాడాడు, వేరే వెజిటబుల్ ఆయిల్ కూడా వాడాడు, కూరగాయలు సోయాబీన్ లాంటివి కూడా వాడాడు. దాని మీద ప్రూవ్ చేసుకోమనండి, మీ నీతి ఏంటో మీ నిజాయితీ ఏంటో రూ రూల్ చేసుకోవాలని మాట్లాడాల్సింది తప్ప తిరిగి ఎదురుదాడి చేయటం అనేది అసలు Chandrababu naidu గారికి తిరుపతి అంటేనే గిట్టదు, వెంకటేశ్వర స్వామి అంటే పడదు, ఎవరు చెప్పారండి అసలు ఇవన్నీ?
Chandrababu naidu గారికి తిరుపతి అంటే పడదు, వెంకటేశ్వర స్వామి అంటే గిట్టదని చెప్తున్న మాటలు ఏనాడు కూడా తిరుపతి కొండని పవిత్రంగా చూసిన మా నాన్న జగన్మోహన్ రెడ్డి గారు పోలేదు. ఆయన చెప్పులు దొరుకుని వెళ్ళినట్టున్నాడు నాకు తెలిసి. భార్యా సమేతంగా బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఆయన భార్య అయితే భారతీయ గారు దేవదేవుని ప్రసాదం పెడితే కూడా ఆమె ఖర్చుతో దుడుచుకుంది. ఆఖరికి ఏదో సందర్భంలో ఏదో పండుగ పూట దసరా మహోత్సవాలకో ఏమన్నట్టుకుంటా తిరుపతి కొండ, ఆ కొండ మీద ఉన్న దేవుని యొక్క ఉత్సవాన్ని ఆ బొమ్మనే ఇక్కడ తాడేపల్లి తెచ్చుకున్నారు. తాడేపల్లి ప్రతిష్ఠించుకున్నారండి ఆ బొమ్మ నమూనాని. అంటే ఈయన కొండ మీదకి వెళ్ళకోకుండా దేవుణ్ణి కొండ మీద ఉన్న దేవుణ్ణి ఆయన దగ్గర తెచ్చుకున్నారు. అలాంటి పాపిష్టి కార్యక్రమాలు చేశారు. కాబట్టి దైవ భాషలు ఏంటంటే పాపిష్టి చర్యలకు పాల్పడిన వాళ్ళు అందరూ కూడా పాపిష్టి ఫలితాలు అనుభవిస్తారు, అనుభవించారు. బహుశా మరి ఇంతకే వచ్చినాయి నూట యాభై ఒక్క సీట్లు. మేము మా పోరాటాల ద్వారా, మా ఉద్యమాల ద్వారా, మా ప్రజలు చేసిన తిరుగుబాటు ద్వారా మేము అనుకుంటున్నాం. మా తిరుగుబాటు కూడా దైవబలం కూడా తోడై ఉంటుంది. అందుకని ఉండవల్లి మాట్లాడినా ఇంకొక ఊసర వెళ్ళి మాట్లాడినా ప్రజలు లెక్కలో తీసుకోరండి. అసలు ఉండవల్లి మాటలకి నాకు తెలిసి మా పల్లెటూరులో మాట అంటారు, కూర్చున్న కూర్చున్న ఆడత కూడా లేకపోదండి ఉండవల్లి మాటలకి. ఎందుకంటే ఆయన నస్స ఏంటో మాకు అర్థమైపోయింది. ఆయన నస్స, ఆయన పస ఏ కాలికి ఏంటంటే నిప్పులు కక్కటం అంటే చక్కగా చక్కగా డొంక తిరుగుడు సమాధానం చెప్తాడు. అంటే బ్రాహ్మణ మేధావి కదా, బ్రాహ్మణ మేధావి కదా, కనుమరుగయ్యే లోపల కల్తీ చేసేస్తాడు విషయాన్ని కూడా. అందుకని అలాంటి మాటల్ని, అట్లాంటి యొక్క వాటిని కూడా తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖండించాలి. ఇకనైనా వీళ్ళని దూరం పెట్టాలి. ఓటర్లు కూడా, ప్రజలు కూడా ఎవడు మేధావి, ఎవడు మంచోడు, ఎవడు చెడ్డోడు, ఎందుకు ఎంత ఎంతకాలం భరాయిస్తారు వీళ్ళని? కాబట్టి పక్కన పెట్టాలి. లేదు అంటే ప్రభుత్వానికి ఏమైనా అవకాశం వస్తే వీళ్ళ నోటికి కూడా తాళాలు వేయాలి. ఇష్టానుసారంగా ప్రేలాపనలు ఆలాపనలు చేస్తున్న ఈ ఊసరవల్లికి కూడా ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి. లాక్కు లాక్కొచ్చి ఒకసారి చట్టం అంటే ఏంటో కాస్త వాళ్ళకి రుచి చూపిస్తే కానీ ఈ ప్రగల్భాలు తగ్గుతాయి, ఈ నిందా ప్రచారం తగ్గుతుందని అనుకుంటున్నాను శ్రీ కార్తీక్ గారు.
రైట్, చూద్దాం సార్. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎప్పటికీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కట్టు బానిసలు, అంటే ఒక కట్టప్పలా ఉంటారు ఆయన. ఏ నిందారోపణ వచ్చినా కూడా వారిని మోస్తూ ఉంటారు. మరి చూద్దాం ఇంకేమేమి మోస్తారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు సార్.